Hello అండి, welcome back to wow women. అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను కందగడ్డ ఫ్రై అండి, ఆలు టమాటా కాంబినేషన్ తోటి చాలా బాగుంటుంది. ఇంకా మేము తెలంగాణలోనైతే ఇది కందగడ్డ అంటామండి. ఇంకా వేరే ప్రాంతాల్లో అయితే చిలగడ దుంప అంటారు. ముందుగా ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. కాస్త పోపు దినుసులు వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కాస్త పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు ఆలు ఆలు తీసుకున్నానండి. చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఆలు కాస్త ఫ్రై ఫ్రై కావాలి. కాస్త మూతపెట్టి తీసి కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు కందగడ్డ ముక్కలు వేసుకుందామండి. చూడండి, కాస్త ఫ్రై అయ్యాయి కదా. ఎందుకంటే కందగడ్డ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి, ఆలు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని ముందు ఆలు కాస్త ఫ్రై అయినాక వేసుకొని మూతపెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి చూడండి, ఇప్పుడు కాస్త ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కావలసినంత కారము, కావలసిన ఉప్పు వేసి కాస్త ఎల్లిపాయ వేయాలండి. ఎల్లిపాయ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది ఈ టైంలో. కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలు వేసుకుందామండి. టమాటాలు ఉంటేనే ఈ కందగడ్డ కొంచెం తీయగా ఉంటుంది కదా, చిలగడ దుంప. నాకు ఊకే కందగడ్డ కందగడ్డ అని వస్తుంది. ఈ టమాటా పులుపు తర్వాత స్వీట్ కలిసి మంచి టేస్ట్ వస్తుందండి.
ఈ స్వీట్.
ఇప్పుడు కాస్త ధనియాల పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి టేస్టీ టేస్టీ హెల్దీ కూడానండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ చిలగడ దుంప కూర చాలా మంచిదండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ మాత్రం మరవకండి. ఓకే అండి, thank you, bye.